భార్యకు నచ్చింది భర్త చేస్తేనే ఆ దాంపత్య జీవితం. వారిని నచ్చజెప్పాల్సిన బాధ్యత ప్రతి మగవాడికి ఉంది. భార్యను ఏ పరిస్థితిలో బాధ పెట్టకూడదు. అది మనకు, పిల్లలకు, కుటుంబానికి, పైవారికి, చనిపోయిన వారికి అందరికీ నష్టాలు. ఒక ఇంటిలో కోడలు కంటి నీరు పెట్టిందంటే పితృదేవతలకు కూడా నష్టం. ఎందుకంటే వాళ్ళు ఆమె గర్భాన పుట్టాలి. మన ఇంటికి కోడలు వచ్చిందంటే ఆమె మన తల్లి, మన ఆరాధ్య దైవం. అల్లుడు విష్ణు స్వరూపుడుగా మనం భావించాలి. మనకు జన్మలనిచ్చేవాళ్ళు అల్లుడు, కూతురు. కోడలు ఎక్కువ స్థితిగా మనము ప్రేరణ చేస్తాం. కోడలంటేనే మన దైవము అని మనం భావించాలి. కోడల్ని ఆడపిల్లలాగో ఇంకో విధంగానో అలా అనుకోకూడదు. కోడల మా దైవం. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. నమస్కరించటం తప్పు లేదు కోడలికి. ప్రతి మామ నమస్కరించాలి, ప్రతి అత్తమ్మ నమస్కరించాలి. పసిబిడ్డల్ని చేసి మిమ్మల్ని పోషించేది నీ కోడలే.